నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు అందరికీ షాకులు తగులుతున్నాయి. Mudragada Padmanabham కూడా తాజాగా షాక్ తగిలినట్టుగా మనం అనుకోవచ్చు. నేను pawan kalyan పిఠాపురంలో ఓడించకపోతే నా పేరు మార్చుకుంటా, Mudragada Padmanabham కాస్త పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటా అని చెప్పేసి ఆయన ఒక శపథం చేశారు. సో దాని మీద కూడా చాలా కామెంట్స్ వచ్చాయి. అదేంటి, సహజంగా పేరు మార్చుకోవడం అంటే తనను తాను కించపరచుకోవడం, నేను అది సాధించలేకపోయాను కాబట్టి అవమానంగా ఫీల్ అవటం, అంటే రెడ్డి అనేది దాన్ని అవమానంగా ఫీల్ అయ్యే అంశమా, దాన్ని పెట్టుకుంటానంటాడు ఏంటని చెప్పేసి కొన్ని కామెంట్లు వస్తుంటే, ఇప్పుడు తాజాగా మరి డ్యామేజ్ కంట్రోల్ చేయడానికో మరో కారణం చేతో Mudragada Padmanabham కుమార్తె క్రాంతి డైరెక్ట్గా రంగంలో దిగారు. ఆవిడ తాజాగా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. మా నాన్ని వైసీపీ pawan kalyan మీద అచ్చం విమర్శల కోసమే వాడుకుంటోంది, రేపు ఎన్నికల తర్వాత ఆయన పూర్తిగా వదిలేస్తారు, ఆయన భవిష్యత్తు అగమ్య గోచరం అయిపోతుంది, నా సపోర్ట్ మాత్రం pawan kalyanకి, ఆయన గెలుపు కోసం కృషి చేస్తానంటూ కూడా ఆవిడ ఇచ్చినటువంటి వీడియో అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. తండ్రి ఒక బాట, కూతురు ఒక బాట, ఎలా చూడాలి?
ముద్రగడ ఇంట్లో ముసలమా?
అంతే కదా.
ఇప్పుడు వైఎస్ కుటుంబంలో ముసలం చూసాం. అంటే ప్రధాన రాజకీయ పార్టీల నాయకుల ఇళ్లల్లో ముసలాలు ఈ మధ్య పెరిగాయి ఆంధ్రప్రదేశ్లో. తండ్రి దారి తప్పాడు, కూతురు దారి చూపిస్తోంది. తండ్రి పైన తిరుగుబాటు చేసిన క్రాంతి నిజంగా క్రాంతి కాపు క్రాంతిగానే మారిందనమాట. కాపు సమాజానికి దూరం అవుతున్నారు ముద్రగడ. ఎందుకంటే మనం చూసాం, అందరి వాడుగా ఉండే ముద్రగడ ఆయన రాజకీయ జీవితం జనతా పార్టీలో ఎమ్మెల్యేగా ప్రారంభమైతే అనేక పార్టీలు మారిన ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేసినాడు. ఒక కులానికి పరిమితం కాకముందు. ఎప్పుడైతే ఒక కులాన్ని భుజాన్ని వేసుకుని కుల యోధుడిగా మారాడో ఆయన ఎన్నికల్లో ఓటమి పదే పదే అనేక ఓటముల పాలయ్యాడు. డిపాజిట్లు కోల్పోయే పరిస్థితి చూశాం. అయితే ఉద్యమ నాయకుడిగా, కాపు పోరాట యోధుడిగా అతన్ని సమాజం గౌరవించింది. కాపుల్లో ఆయన పట్ల చిత్తశుద్ధిని ఎవరు శంకించలేదు. కానీ ఇక్కడ ప్రత్యేకించి pawan kalyanనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అసలు మెగా కుటుంబానికి ఆయనకి ఏమైనా శత్రుత్వం ఉందా? గతంలో కూడా చిరంజీవి పట్ల ఆయన కొంత చులకనగానో కొంత అవమానకరంగానో మాట్లాడినప్పుడు మనం ఎప్పుడో చూసాం, దాసరి నారాయణరావు బతికున్నప్పుడు. ఇప్పుడు pawan kalyan పైన ఎందుకంత వ్యక్తిగత కక్ష పెంచుకున్నారు? ఏదన్నా అన్యాయం జరిగితే, ఏదన్నా తను చెప్పిన మాటల ప్రకారం చంద్రబాబును కదా టార్గెట్ చేయాల్సింది, తెలుగుదేశం పార్టీని కదా టార్గెట్ చేయాల్సింది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం 5 ఏళ్ల పాలనలో ఆయన పట్ల ఏమన్నా అమానుషంగా ప్రవర్తించారు? కిర్లంపూడిలో పోలీస్ ఇది జరిగింది, తన కొడుకును కొట్టారనో లేకపోతే బూతులు తిట్టారనో ఇలాంటి కక్ష ఉంటే ఎవరిపైన ఉండాలా? తెలుగుదేశం పైన ఉండాలి, చంద్రబాబు పైన ఉండాలి. కానీ జనసేన మీద, pawan kalyan మీద ఎందుకంత వ్యక్తిగత ద్వేషం? తరిమేయండి, చిత్తు చిత్తుగా ఓడించండి, పిఠాపురంలో తరిమి తరిమి కొట్టండి.
ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీని ఓడించండి పిలిపివ్వండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఫేవర్గా జగన్మోహన్ రెడ్డికి మేలు చేయాలనుకుంటే, ఇప్పుడు అమ్మాయి అదే మాట్లాడింది, ఎవరు? క్రాంతి. ఇవాళ కాపు సమాజానికే ఒక క్రాంతిగా మారింది అనుకున్నది. ఏమని చెప్పింది? వంగా గీతకి ఫేవర్గా చేయండి నాన్న, వంగా గీతని గెలవాలని కోరుకోవటంలో తప్పు లేదంది. కానీ పవన్ కళ్యాణ్ని ఇలా తరిమి కొట్టండి అనే పిలుపునే తను సహించలేనట్టుగా, అవసరమైతే నేను పవన్ కళ్యాణ్కి ప్రచారం చేస్తానని కూడా ఒక అడుగు ముందుకేసిందనమాట. జగన్మోహన్ రెడ్డి యొక్క యూజ్ అండ్ త్రో పాలసీని బయటపెట్టింది. వాడుకుంటాడు, మా నాన్నని వదిలేస్తాడని ముందే చెప్తోంది. మనం చూసాం Jaganmohan Reddy use and throw policy వాడుకుని వదిలేయటం వాళ్ళ పార్టీలో ఎమ్మెల్యేలు చెప్పారు, ఎంపీలు చెప్పారు, సొంత కుటుంబ సభ్యులే చెప్తున్నారు కదా, వాళ్ళ చెల్లెళ్ళే అంటున్నారు మా అన్న వాడుకుని వదిలేశాడు అని చెప్పి. షర్మిల అదే అంటోంది, సునీత చెప్పింది, సొంత చిన్నమ్మ సౌభాగ్యమ్మ చెబుతోంది. సీట్లు కోల్పోయిన 42 మంది ఎమ్మెల్యేలు అదే అన్నారు కదా. ఇప్పుడు ఎంపీలంతా కూడా ఇవాళ తెలుగుదేశంలో జనసేనలో వెళ్ళిన ఎంపీలంతా అదే అంటున్నారు. అంటే పార్టీలో Jaganmohan Reddy use and throw policy, కుటుంబంలో యూజ్ అండ్ త్రో పాలసీ. ఇవాళ ముద్రగడ కూతురు అదే చెప్పిందన్నమాట, తన తండ్రిని వాడుకుంటున్నాడు, రేపొద్దున బయటికి గెంటేస్తాడని కూడా చెప్పిందంటే ఇవాళ కాపు సమాజానికి ఇవాళ క్రాంతి ఇచ్చిన సందేశం అదొక గొప్ప మెసేజ్గా చూడాలన్నమాట. ఇది ఆఖరి అవకాశం ఎవరికి? కాపులకు. జనసేనకు గనక మద్దతు ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ ఆయన నుంచోబెట్టినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా ఆయన కోరుకున్నట్టుగా 98% స్ట్రైక్ రేట్ కనుక ఇవ్వకుండా ఉంటే కాపులకు ఇక రాజకీయ అధికారం భవిష్యత్తులో ఏం దొరుకుతుంది? ఇప్పుడు ఒకటే ప్రశ్న, పwan kalyan మొన్న పిఠాపురం మన దీంట్లో వెళ్ళాడు, ఇది కిర్లంపూడి సభ పెట్టాడు. కిర్లంపూడి సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ Mudragada Padmanabham ఒక మాట అన్నాడా? పూజ్యులు పెద్దలు విఘ్నులు Mudragada Padmanabham గారనే అన్నాడు. అంటే అంత తక్కువ వయసులో పవన్ కళ్యాణ్ అంత పరిణతితో మాట్లాడుతున్నప్పుడు ఇంత సీనియర్ పొలిటీషియన్ ఈ వయసులో Mudragada Padmanabham గారు ఎవరి చేతిలోనో డమ్మీ కాకూడదు. ఇవాళ కాపు సమాజం ముందున్నటువంటి ప్రశ్న ఏంటి? పవన్ కళ్యాణ్ని బలోపేతం చేద్దామా వద్దా? జనసేనని నిలబెడదామా వద్దా? భవిష్యత్తులో కాపులకు రాజకీయ అధికారం కావాలా వద్దా? ఇది తెలుసుకోవాలి. చిన్నపిల్లైనా క్రాంతి చెప్పిందంటే అదే కారణం అన్నమాట. నేను పవన్ కళ్యాణ్ తరపున పోటీ చేస్తానని తండ్రినే ఎదిరించేలా కూతురు మాట్లాడిందంటే ఒక దిక్సూచి.
కాపు సమాజానికే ఇవాళ ముద్రగడ క్రాంతి ఒక దిక్సూచి అనమాట. ఆ సందేశాన్ని అలా చూడాలి. ఇదేమి క్రాంతితో pawan kalyan చెప్పించాడా? ఇప్పుడు జనసేన ఆ నాయకులు చెప్పమంటే చెప్పారా? కాదు కదా. Mudragada Padmanabham pawan kalyan పైన, మెగా కుటుంబం పైన ఎందుకు వ్యక్తిగత ద్వేషాన్ని ఎందుకు పెంచుకున్నారు? రంగులు వేసుకునేవాడికి రాజకీయం ఎందుకంటే? ఇదే రంగులు వేసుకునేవాడే కదా నిన్ను ఎంపీ చేసింది, నిన్ను ఎమ్మెల్యే చేసింది, నిన్ను మంత్రిని చేసింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ రంగులు వేసుకున్న నాయకుడి పార్టీ కాదా? ఆ పార్టీలోనే కదా ఈయన ఇన్ని పదవులు అనుభవించి, అప్పుడు మంత్రిగా ఉన్నప్పుడేమో ఇదే ముద్రగడ పద్మనాభం కాపులకు ప్రవేశం లేదు అని బోర్డు పెట్టాడు. కాపు సమాజంలో కాపు పోరాట యోధుడుగా ఆయన ఎదిగాడు, కాదనం. కానీ కాపులకు ఏదో వచ్చే రాజకీయ అధికారాన్ని గండి కొట్టాలని చూస్తే క్షమించదనమాట. కాపు రిజర్వేషన్లు ఎత్తేసిన జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ప్రశ్నించలేదు? ఆయనకెందుకు బహిరంగ లేఖ రాయలేదు? కాపు రిజర్వేషన్లకి చంద్రబాబు ఈడబ్ల్యూసి అందులో 5% పెట్టాడు. ఆ 5% రిజర్వేషన్లు కూడా జగన్మోహన్ రెడ్డి ఎత్తేసాడు.
అవును.
ఇంకా పైపెచ్చి ముద్రగడ పద్మనాభం గారు ఏమంటారు? నేను జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో నేనే ముందుండి గోదావరి జిల్లాలో నడిపించానంటాడు. రిజర్వేషన్లు వద్దు అని జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తే ఈయనే నేనే నిలబడి నడిపించానంటే జగన్మోహన్ రెడ్డితో రాజశేఖర రెడ్డి కుటుంబంతో ముద్రగడ సంబంధాలు ఇవాళ అప్రస్తుతం, ఉంటే ఉండొచ్చు, మీరు సన్నిహితులైతే కావచ్చు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డితో ఆయన తండ్రితో ముద్రగడ పద్మనాభం సంబంధాలు గొప్పగా ఉండొచ్చు, ఇచ్చి పుచ్చుకోవచ్చు. కానీ ఈ సందర్భంలో ఈ ఎన్నికల్లో pawan kalyan చెరుపు చేద్దామనుకుంటే, జనసేనను నాశనం చేద్దామనుకుంటే చరిత్ర క్షమించదు.